ఈరోజు మీ ముందుకు ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చాను. అదే meal maker curry అండి. బేసిక్గా నేను చేసుకునేది మీకు చూపించబోతున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. నేను రైస్ కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని నేను లిటిల్ సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసుకున్నాక ఈ మీల్ మేకర్ ఏదైతే ఒక కప్ ఆఫ్ మీల్ మేకర్ తీసుకున్నానో అవి నేను బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్లో ఈ మీల్ మేకర్ వేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి వెంటనే. ఈ హాట్ వాటర్ బబుల్స్ వచ్చాయి కదండి, ఈ హాట్ వాటర్లో మన మీల్ మేకర్ బాగా సోక్ అయ్యి అవి బాగా ఉబ్బుతాయి. మనం ఎప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నామో అది నార్మల్ టెంపరేచర్ లాగా ఇట్లా అయిపోతాయండి. ఈ టైంలో మనం కొంచెం నార్మల్ కోల్డ్ వాటర్ వేసుకొని స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా నేను స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో దానికి తగ్గట్టు మనం మీల్ మేకర్ వేసుకోవాలి. నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఫస్ట్ చిల్లీ కావాలి, తగినంత కారంకి మనకి చిల్లీ కావాలి, పసుపు కావాలి, చిటికెడు పసుపు, 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కావాలండి. కొంచెం కరివేపాకు కూడా తీసి పెట్టుకోండి. కరివేపాకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఒక టమాటో, ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్ ఒక ఆనియన్ తీసుకున్నానండి. నేను రెండు కూడా నేను ఆనియన్స్ చాపర్లో వేసుకుంటాను, ఎందుకంటే చాలా ఫైన్గా నేను కట్ చేసుకుంటాను కాబట్టి నేను చాపర్లో వేసుకుంటానండి. దీనికి ఇప్పుడు దాకా మనం ఏ ఇంగ్రీడియంట్స్ చూసాం. ఇప్పుడు మనకి కావాల్సిన మసాలా చూస్తున్నాం. ఈ కర్రీకి కావలసిన మసాలాలు జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, లాస్ట్ వచ్చి పావు బాజీ మసాలా పొడి. మనకి మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటానండి. ఇట్లా ప్యాన్ పెట్టుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. రెండు బాగా ఫ్రై అయిన తర్వాత చిటపట అన్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. తగినంత కరివేపాకు కూడా తీసుకున్నాం కదండి, కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా స్లోగా రోస్ట్ చేసుకుంటూ వన్ బై వన్ మనం కూరని తయారు చేసుకున్నాం. ఇప్పుడు నేను చాపర్లో వేసిన ఆనియన్, చిల్లీ రెండు ఏదైతే ఉన్నాయో నేను చాపర్లో వేసానండి. ఫైన్గా కట్ చేసుకున్నాను.
ఇలా దీంట్లోనే వేసి చక్కగా మనం స్లో ఫ్లేమ్లోనే, మీడియం టు స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా స్లోగా ఫ్రై చేసుకున్నందువల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి, మంచి టేస్ట్ వస్తుందండి మన కూరకి. ఇప్పుడు మనకి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకుంటే మన ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి. మన ఆనియన్స్ కూడా సాల్ట్ వేసినందువల్ల తొందరగా ఫ్రై అవుతుందండి. ఆనియన్ బాగా తొందరగా ఫ్రై అయ్యి మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నానండి. నేను ముందు టమాటా వేయనండి. ఫస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత నేను టమాటో వేసుకుంటాను. ఇప్పుడు ఈ ఆనియన్కి మన ఈ పేస్ట్ బాగా పట్టేలాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ అన్నమాట. ఇప్పుడు టమాటో కూడా నేను ఆనియన్ కట్ చేశాను కంటే అదే చాపర్లో వేసి నేను ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇది కూడా నేను వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా ఫైన్ చేసినందువల్ల ఏమవుతుందంటే మన గ్రేవీ అనేది థిక్గా మనకి వస్తుంది అనమాట. దీంట్లో మనం ఇంకా మసాలాలు కానీ ఏమీ మనం యాడ్ చేయట్లేదండి. జస్ట్ మనం గరం మసాలా పొడి ఇవే యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా ఏమి వేయం కాబట్టి ఇదే మనకి మెయిన్ ఆనియన్ అండ్ టమాటోనే మంచి గ్రేవీగా మనకి రెడీ అవుతుందండి. స్లోగా మనం ఇలా కలుపుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత నేను కావలసిన కొంత కారం, జీరా powder, garam masala powder and pav bhaji masala powder ఈ మొత్తం కలిపి నేను ఈ ఆనియన్ని మళ్ళీ ఇట్లా రోస్ట్ చేసుకుంటున్నానండి. మన ఆనియన్స్కి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టిన తర్వాత మనం ఈ soya chunks ఏవైతే ఉన్నాయో స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి దీంట్లో వేస్తున్నాను. మన ఇప్పుడు ఇది బాగా కలిపినందువల్ల మన మసాలాలన్నీ మన సోయా చంక్స్కి పట్టి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. చాలా సింపుల్గా అయిపోయే మంచి రెసిపీ అండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. చాలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మీరు ఇది ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ అండి ఇది. నేను దీనికి తగినంత వాటర్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. నేను పెద్ద size cup of meal maker తీసుకున్నాను కాబట్టి నేను పెద్ద గ్లాస్తోనే ఒక వాటర్ తీసుకున్నాను.
ఇప్పుడు వాటర్ పోసినందువల్ల ఆ మసాలాలన్నీ మన మీల్ మేకర్కి బాగా అబ్జర్బ్ అవుతాయన్నమాట. తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి నోటికి ప్రతి ఈచ్ బైట్ మనకి తెలుస్తుందండి. ఇట్లా బాగా బాయిల్ అయిపోయి మనకి కూర దగ్గరికి వస్తుందండి. ఒక 2 మినిట్స్ మూత తీసి పెట్టుకోండి, మళ్ళీ దగ్గరికి అయిపోతుంది. కొంచెం వాటర్ ఉన్నప్పుడే మీరు స్టవ్ కట్టేసుకోవాలండి. తర్వాత ఈ వాటర్ కూడా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట, డ్రై అయిపోతుంది. అంటే సెమీ గ్రేవీ లాగా తయారవుతుందండి మన ఈ meal maker curry. నేను ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుంటున్నాను. మన ఈ కూర రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు దేంట్లో తినాలనుకున్నా ఈ కర్రీ చేసుకోవచ్చు. Thank you for watching my video. See you in the next video.